ऐ वतन वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू. अस्सलाम वालेकुम friends, welcome back to my YouTube channel Mahin with Vibes. ఏందబ్బా వీడియో ఆన్ చేస్తేనే పాట అనేది పాడుతున్నారు అనుకుంటున్నారా? ఇది మా భరతమాతకి డెడికేట్ చేస్తూ పాడుతున్నానండి ఈ పాట. చూడండి, ఇది మా చిన్న పాప స్కూల్లో ఇట్లా జరుపుకుంటున్నారు రిపబ్లిక్ డే అనేది. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ. చూడండి, పిల్లలు చిన్న పిల్లలకి ఎంత బాగా గెటప్ అనేది వేసినారో మా మేడము. పిల్లలందరూ ఇంకా రెడీగా ఉన్నారండి. ఎప్పుడెప్పుడు జెండా అనేది ఎగరవేస్తారు అని చూస్తున్నారు. నా చిన్నప్పుడు కూడా నేను ఇట్టనే వెళ్ళేదాన్ని అండి, బాగా రెడీ అయ్యి. అప్పట్లో జెండా వందనం అంటే ఏందబ్బా, స్కూల్ అంతా డెకరేషన్ చేస్తారు, ఇంకా బర్గుల్ బూందీ అనేది పంచుతారు, చాక్లెట్ ఇస్తారు అని అనుకునేదాన్ని. అప్పుడు చిన్న వయసు కదా, తెలియదు. ఇప్పుడు కొంచెం పెద్దగా అయినాక తెలిసింది మా దేశానికి ఇట్లా స్వతంత్రం వచ్చిందని. దీని గురించి నాకు అంత తెలియదండి, ఎందుకంటే నేను ఎక్కువ చదువుకోలేదు, అయినా కొంచెం నాకు తెలుసు. చూడండి, మా మేడం ఏమో ఒకరోజు ముందే వచ్చి స్కూల్ అంతా డెకరేషన్ చేసి ముగ్గు వేసి ఎంత బాగా డెకరేషన్ చేసినారో. చూడండి, మా పాప, ఇంకా మా పాప వల్ల మాకు తెలిసిన పాప అండి. చూడండి ఎంత బాగా నిలబడినారో పిల్లలు జెండా తీసుకుంటూ. పిల్లలకి తెలియదు కదా, కింద పడేస్తూ ఉన్నారు. అట్లా పడేయకుందమ్మా జెండాని అని అంటున్నాను. పిల్లలు ఎంత బాగా రెడీ వచ్చినారు చూడండి, ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క రకం ఉంది. ఇక్కడ మా మేడంలు ఇంకా జెండా పైకి ఎగరవేయాలని అంతా రెడీ చేస్తున్నారు. చూడండి, జెండాకి ఎంత బాగా డెకరేషన్ అనేది చేసినారు. ఇంకా చిన్నప్పుడైతే అసలు ఎందుకబ్బా ఇట్లా పొద్దున్నే పోవాలా రెడీ అయ్యి అని అనుకునేదాన్ని. ఇప్పుడు నాకు కొంచెం కొంచెం తెలుస్తుంది. ఇంకా మా మేడం ఏమో అటెన్షన్లు చెప్తున్నారు, అటెన్షన్ స్టాండర్డ్. ఇది నాకు చిన్నప్పుడు అసలు చాలా ముద్దు ముద్దుగా అనిపించేది, ఏంది ఇట్లా చేపిస్తున్నారు అని. ఇంకా చిన్నప్పుడు ఎవరికైనా అంతే కదా, ఇట్లా ఎందుకు చేపిస్తున్నారు అని తెలియదు కదా. అంటే పిల్లలు క్రమశిక్షణగా నిలబడాలని ఇట్లా అటెన్షన్ స్టాండర్డ్స్ అని చెప్తారని పెద్దగైనాక నాకు తెలిసింది. చూడండి, అందరూ పిల్లల తల్లులు ఇంకా నానమ్మలు అట్లా వచ్చేసినారు చూడడానికి. ఇంకా మా మేడం ఏమో జెండా కిందకి ఉన్న కర్రకి ఇట్లా రంగోలి అనేది వేస్తున్నారు. ఇక్కడ చూడండి, భరతమాత అంట ఫస్ట్ నిలబడినారు, ఇంకా ఆయన చాచా నెహ్రూ అంట, ఇంకా ఝాన్సీ లక్ష్మీబాయి అని ఇట్లా ముగ్గురికి గెటప్ అనేది వేసినారు మా మేడం. అసలు మా మేడం చూడండి ఎంత ఈజీగా రంగోలీ అనేది వేసేస్తున్నారో, అంత బాగా వేసేసినారు. కొంచెం ఇట్లా కళ్ళు తెరిచి చూసేసరికి రంగోలీ అనేది చేసేసినారు. ఎందుకంటే పిల్లలకి లేట్ అయిపోతుంది అని అట్లా తొందర తొందరగా చేస్తున్నారు. చూడండి, పిల్లలు నిలబడుతున్నారు. చిన్న పాప అండి, అసలు ఎంత బరువు అనేది మోస్తుందో పాపం, అస్సలు ఏమీ ఇబ్బంది పడడం లేదు పాప, అంత బాగా నిలబడింది. ఫస్ట్ టైం ఏమో ఇట్లా గెటప్ వేయడం పిల్లలకి. అసలు ఇట్లా గెటప్లోనే మా అప్పుడు ఇట్లా ఉండేది కాదండి మా చిన్నప్పుడు. పిల్లలకి ఇప్పుడు బాగా చేస్తున్నారు. చూడండి, పిల్లలు జెండా ఎట్లా పట్టుకున్నారు. ఇంకా పిల్లలందరూ అటెన్షన్లో నిలబడినారండి. ఇంకా తొందరగా చేపిసేయాల జెండా వందనం అన్నట్టు అంతా రెడీ పెట్టుకున్నారు మా మేడము. నా చిన్నప్పుడు స్కూల్లో ఇట్లా చేసుకునేదాన్ని అని గుర్తు తెచ్చుకున్నాను ఆ జ్ఞాపకాలన్నీ నేను. చూడండి, మా మేడమ్స్ ఎంత బాగా పిల్లలకి నిలబెట్టి ఇట్లా అటెన్షన్ అని చేపిస్తున్నారు. పిల్లలందరూ ఒక్కొక్క పిల్ల ఎంత బాగా రెడీ అయ్యి వచ్చిందో చూడండి. నా చిన్నప్పుడు కూడా నేను ఒక రకంలా, నా ఫ్రెండ్స్ ఒక రకంలా రెడీ అయ్యి వచ్చేవాళ్ళమండి. చూడండి, ఇంకా అందరూ నిలబడినారు, అటెన్షన్లు చెప్పిస్తున్నది మా మేడం. మా మేడం గుడక ఎంత బాగా రెడీ అయినారు చూడండి. సేమ్ చీరలు కట్టుకున్నారు ఇద్దరు మేడంలు. పిల్లలేమో ఇంకా ప్రేయర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. వినేద్దామా మేము కూడా ప్రేయర్ ఎట్టా చేస్తారు. ఏమనుకోవద్దు, చిన్న పిల్లలు కదా, అంత ఏమంటారు, అంత బాగా చెప్పలేరేమో, అయినా ఏమనుకోవద్దు. ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నప్పుడు అప్పుడే అంతేగా చేసేది. సారీ అండి, అది చెప్పడానికి పెట్టడానికి రాకుండా ఉంది నాకు, ప్లీజ్ ఏమనుకోవద్దు. అయినా చూడండి, పిల్లలు ఎంత బాగా అటెన్షన్గా నిలబడి ప్రేయర్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు జెండా వందనం కూడా చేస్తున్నారండి. చూడండి, మా మేడం జెండా అనేది ఎగరవేస్తున్నారు. చూడండి, అందరూ సెల్యూట్ చేస్తున్నారు పిల్లలు. చూడండి, ఇట్లా జెండా లోపల నుంచి పూలు పడితేనే నేను చిన్నప్పుడు అరే ఇందులో నుంచి పూలు ఎట్టా పడినాయని అనుకునేదాన్ని. ఎందుకంటే మేము వెళ్ళేసరికి మా మేడమ్స్ సార్లు అనేది జెండా లోపలికి పూలు అట్లా వేసి పెట్టేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత నాకు అర్థమైంది, సరే సరే ఇట్లా పెట్టినారా, నేను ఎట్ట పడినాయో పూలని అనుకునేదాన్ని. ఇంకా ఈ కాలం పిల్లలకి అంతా తెలిసిందండి. ఎందుకంటే ఈ కాలం పిల్లలు 5G రేంజ్లో దూసుకొని పోతున్నారు, అంత హుషారు ఉన్నారు పిల్లలు. చూడండి, ఇంకా అందరూ పిల్లలు సెల్యూట్ చేసి నిలబడినారు. ఇంకా కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి పాపం, చిన్న పిల్లలు కదా. ఇట్లా చిన్నప్పుడు జ్ఞాపకాలు అనేది బాగా గుర్తు వస్తూ ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇట్లా జ్ఞాపకాలు అనేది గుర్తున్నాయో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు ఇలాగనే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నా తెలుగుని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. చూడండి, ఒకరోజు ముందు రన్నింగ్ రేస్ అనేది పెట్టినారంట. గిఫ్ట్లు అనేది పంచుతున్నారు మా మేడమ్స్. చూడండి, ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అన్నట్టు బాక్సులు అనేది ఇస్తున్నారు. పిల్లలు క్లాప్స్ కొడుతున్నారు. ఎంత ముద్దు ముద్దుగా ఉందో కదా ఇట్లా చూసేసందుకు. మాలో ఇలా మా చిన్నప్పుడు ఇట్లా జరిగేది కాదండి. చాక్లెట్లు, బిస్కెట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి బాక్సులు ఇస్తున్నారు. ఆశతో అయినా స్కూళ్ళకి వస్తారేమో ఇలా ఇస్తే ఏమో. చిన్నప్పుడు జ్ఞాపకాలే వేరే అండి. చిన్న ఉన్నప్పుడు పెద్దవాళ్ళు ఎప్పుడవుతామా అని అనుకుంటారు. పెద్దవాళ్ళు అయినాక ఎందుకైనా రబ్బా పెద్దవాళ్ళు చిన్నప్పుడే బాగుండా అని అనుకుంటూ ఉంటారు. మీలో ఎంతమంది నా లెక్క అనుకుంటున్నారో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. పిల్లలు చూడండి ఎంత బాగా గిఫ్ట్లు అనేది తీసుకుంటున్నారో. మీ పిల్లలు వెళ్ళే స్కూల్లో గుడక ఎట్లా చేసుకున్నారో ప్లీజ్ నాకు చెప్పండి. ఇది ప్రైవేటేనండి స్కూలు. ఏమంటే పెద్ద పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్కి అని వెళ్ళిపోయినారు ఈ సంవత్సరము. అందుకే చిన్న పిల్లలు ఎక్కువగా ఉన్నారు. అయినా మా మేడం బాగా అసలు కొంతమంది చిన్నగా ఉన్నారు, పెద్దగా ఉంటేనే బాగా బడి చదవాలా చదివియాలా అని అనుకుంటారు. మా మేడమ్స్ అట్లా కాదండి. ఎంతమంది పిల్లలున్నా, చిన్నవాళ్ళన్నా పెద్దవాళ్ళైనా వాళ్ళందరికీ బాగా చదువు అనేది రావాలని వాళ్ళు చెప్తూ ఉంటారు. చూడండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకం బాక్సులు అనేది ఇస్తున్నారు. మీ పిల్లలు ఏమేమి తెచ్చుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇంతే కాదండి, పిల్లలు డ్యాన్స్ అనేది కూడా చేసినారు. ఏమంటే నేను చూడండి బాగా రుద్రమ్మదేవి అండి ఎంత బాగా గిఫ్ట్ తీసుకుంటుందో. డ్యాన్స్లు కూడా చేసినారండి మా మేడం. సాంగ్స్ పెడితే పిల్లలు ఇష్టంగా చేసినారు. ఇంకా అందరికీ గిఫ్ట్లు ఇచ్చినాక ఇంకా మా పాప గుడక నాకు గుడక కావాలా గిఫ్ట్ అంటే, నువ్వు ఏం గేమ్ ఆడినావని ఇవ్వాలమ్మా నీకు అంటే, లేదు నాకు కావాల్సిందే అని ఆగస్టు 15కి అడిగింది. ఇంకా మా మేడమ్స్ ఇస్తున్నారు. చూడండి, ఇంకా బిస్కెట్లు ఇస్తున్నారు. చూడండి, పిల్లలకి బిస్కెట్లు ఇస్తుంటే ఎంత సంతోషంగా తీసుకుంటున్నారో. మా పెద్దవాళ్ళకి గుడక ఇచ్చినారండి టీచర్స్ బిస్కెట్లని. స్కూల్లో పాప ఒక డ్రాయింగ్ వేసిందండి. చూడండి ఎంత బాగా డ్రాయింగ్ వేసుకొని వచ్చి మేడంకి చూపించిందో. జెండా వందనం స్టేజీ, ఇంకా జెండా పూలు పట్టడం, తాడు, చూడండి ఎంత బాగా రాసిందో. పిల్లలకి ఇట్లా క్రియేటివిటీ ఉన్నది చాలా ఎక్కువగా ఉందండి. ఇలాగే కావాలా. ఇంకా చూడండి, పాపకి నేను మళ్ళీ సపరేట్గా వీడియో తీసుకున్నాను. చిన్న పాపకి చీర చూడండి ఎంత బాగా కట్టినారో. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తూనే ఉండండి. మరి కొత్త వీడియోలో కలుస్తాను. అంతవరకు అల్లా హాఫీజ్. Bye friends.